Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను మీకు టమాటా దోసకాయ కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో నేనేం యాడ్ చేస్తానో చూసేయండి. నేను యాడ్ చేసే ఒక వెజిటేబుల్ వల్ల ఈ కర్రీలో టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత క్యూబ్స్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా సాఫ్ట్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కర్రీలోకి చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది తాలింపులోనే వేయడం వల్ల బాగా ఫ్రై అయ్యి మంచి అరోమా అనేది వస్తుంది. ఇలా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకొని 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసి కలుపుకొని ఇప్పుడు దోసకాయ ముక్కల్ని కొంచెం పెద్దగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దోసకాయ అనేది సాఫ్ట్ అయిపోతే పీస్ అనేది మ్యాష్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే బెటర్. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని లిడ్ పెట్టి 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే దోసకాయలోని వాటర్ అంతా కొంచెం బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడే మెయిన్ ఇంగ్రీడియంట్ అదే బంగాళదుంపల ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. దోసకాయలో ఇలా బంగాళదుంప ముక్కలు యాడ్ చేయడం వల్ల టెక్స్చర్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇవి కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లో మనము సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కర్రీలో టొమాటో వల్లే కొంచెం గ్రేవీ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ టొమాటోసే పడతాయి. ఇలా టొమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే అన్ని ముక్కలు కూడా సాఫ్ట్ అయిపోతాయి. మనము చెక్ చేసుకోవాలి అనుకుంటే బంగాళదుంపని ప్రెస్ చేస్తే కట్ అయిపోయింది అంటే ఇంకా మిగతా ముక్కలన్నీ కూడా కుక్ అయిపోయినట్లే. ఫైనల్గా టేస్ట్కి సరిపడా కారం వేసి బాగా కలుపుకొని దించుకునే ముందు కొంచెం ఫైన్గా చాప్ చేసుకున్న కొరియాండర్ వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ట్యాంగీ టొమాటో దోసకాయ కూర రెడీ అయిపోయినట్లే. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.